ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఎల్లప్పుడూ కాపాడే దేవుడు, ఎల్లప్పుడూ కాపాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామని నూట ఇరవై ఒకటి కీర్తన నాలుగో వచనం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు బా ఎలా ఉన్నాయండి? మీ కుటుంబం, మీ బిడ్డలు, మీ మీ అందరూ కూడా ఆరోగ్యాలతో మరి సంతోషంగా ఉన్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, మరి ప్ర ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యం చదువుకుంటున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రతిదినం కూడా దేవుని వాక్యం చదువుకొని మనం ప్రార్థన చేసినప్పుడు మనం ప్రతి పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని మనం జయించి విశ్వాసంలో మనం ముందుకు సాగగలం. దేని బిడ్డ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి మనల్ని ఎల్లప్పుడూ కాపాడే దేవుడిగా ఉన్నట్లుగా ఈ నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనం చూస్తున్నాం. ఇశ్రాయేలు కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అనగా దేవుడు తన ప్రజలను రక్షించడానికి ఎల్లప్పుడూ జాగరూకత ఉంటాడు, ఎల్లప్పుడూ నిద్రపోడండి. అంటే ఆయన సంరక్షణ ఎల్లప్పుడూ నిరంతరాయంగా ఆయన బిడ్డలమైన మన మన మీద ఉంటుంది. దేవుని స్తోత్రం. దేవుని సంరక్షణ, దేవుడు తను విశ్వసించే వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడండి. ఆయన రక్తంలో కడగబడినటువంటి బిడ్డలమైనటువంటి మనలను ఎప్పుడు కూడా ప్రియప్రభు కాపాడుతూ ఉంటాడు. దేవుని స్తోత్రం. ఇది ఆయన బిడ్డలమైన మనకు ఆశ మరియు భద్రతను ఇస్తుంది. ఎందుకంటే మనల్ని చూసుకోవడానికి మనల్ని కాపాడే ప్రభు ఉన్నాడనేటువంటి ధైర్యం మనకి మరి ఆ రీతిగా మనకు గొప్ప ప్రభు ఉన్నాడని ఎరగటం ఎంతో గొప్ప విశేషం. దేవుని స్తోత్రం. ప్రయాణంలో ఉన్నప్పుడు కూడా ప్రభు మనకు ఈ సంరక్షణ, భద్రత మరి ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు ప్రయాణంలో కూడా తోడుగా ఉంటాడని వాగ్దానం చేస్తాడు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకను కాపాడనని ఈ నూట ఇరవై ఒకటి కీర్తనలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఒకసారి మాకు తెలిసిన ఒక పోలీస్ అధికారి ఆయన పదవి విరమ విరమణ పొందిన తర్వాత వేరొక పట్టణానికి వెళ్ళి ఆయన స్థిరపడ్డాడు. ఒకనాడు ఆయన రోడ్డు మీద నడుచుకుని వెళుచుండగా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని కత్తితో పొడుచుటకు ప పరిగెడుతూ ఉన్నాడు. అక్కడ రోడ్డు మీద నడుచున్న వారు ఆ దృశ్యాన్ని చూసి భయంతో పారిపోయారు. ఎవరు ఆ హంతకుని పట్టుకునడం కానీ మరొక వ్యక్తిని రక్షించడం కానీ ప్రయత్నించలేదు. కానీ పోలీస్ అధికారి పరుగున వచ్చి ఆ కత్తిని గట్టిగా పట్టుకున్నాడు. ఆయన పోలీస్ పోలీస్ అధికారి అయినందున ఆ వ్యక్తిని ఆయన చాలా గట్టిగా పట్టుకున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత కొంతమంది పోలీసులు వచ్చి ఆ హంతకును బంధించారు. ఆ తర్వాత పదవీ విరమణ పొందిన అధికారిని గుర్తించి ఆయనకు నమస్కరించారు. ఆ వచ్చినటువంటి ఆ పోలీసులు అందరూ కూడా వారు ఆయన్ను, అయ్యా ఎటువంటి ఆయుధం లేకుండా ఎందుకు ఈ పని చేశారు, మీకేమా మీకేమైనా అయితే ఏంటి అని అడిగారు. అందుకు ఆ అధికారి, నిజమే కానీ నేను పదవి విరమణ పొందినాను, ఈ వ్యక్తి కత్తి చేతిలో పట్టుకొని పరిగెత్తుతుంటే అది చూచి నాలో పోలీసుననే ఆలోచన వచ్చి ఆ హంతకును పట్టుకున్నానని చెప్పాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా దేవుని బిడ్డ, దేవుని ఆత్మ కూడా మనకు మేలు చేయను. మనకి ఏ కీడు వచ్చినా, ఏ అపాయం వచ్చినా, శత్రు మన మీద ఏ రీతిగా సో మరి వచ్చినప్పటికి కూడా మనల్ని కాపాడటానికి, మమ్మల్ని మనల్ని సంరక్షించి మనల్ని భద్రపరచడానికి ఆ పోలీసు అధికారి వలె మన ప్రియ ప్రభు మనతో ఉంటాడు. ఆయన దూతలు మనతో ఉంటారు. ఆయన తన బిడ్డను కష్టపడటను చూచి మనకు మేలు చేయుటకు వచ్చును. హల్లెలూయా. ఆయన ప్రతి సమస్యను తొలగిస్తాడు. అపవాదిని తరిమి మనం మనకు ఎదురుకు ప్రతి ఆపద నుండి ప్రియప్రభు మనల్ని కాపాడుతాడు. ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడు. అపవాద తంత్రం నుండి మిమ్మల్ని రక్షించుటకు ఆయన ఎల్లప్పుడూ దేవుని బిడ్డ నిన్ను నన్ను కూడా కాపాడి సంరక్షిస్తాడు. ఆ రీతిగా ఆయన సంరక్షణ ఉందో, ఆయన భద్రత ఉందో, ఆయన కృపల ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఎంత గొప్ప దేవుడు నాయన, మమ్మల్ని కాపాడే దేవుడు, కునుకవు నిద్రపోవని ఈ నూట ఇరవై ఒకటి కీర్తనలో మనం చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నీ రాకపోకను కాపాడుదునని, ఇది మొదలుకొని నిరంతరం రాకపోకను కాపాడుదునని వాగ్దానం మాకు దయచేసేందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఎవరైతే సమస్యల గుండా, కష్టాల గుండా, వేదన గుండా, శోధన గుండా వెళుతున్నారో, ఆర్థిక ఇబ్బందులు వెళుతున్నారు, వారందరి పట్ల నీ కార్యం జరిగి వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేసి వారి పట్ల మీ కృప చూపించిన ఆయన. ఆయన స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించిన ఆయన. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో దగ్గులు, రొంపలు, జ్వరాలు, టైఫాయిడ్ నాయన, డెంగ్యూ ఫీవర్స్, ఆయా మరి వ్యాధులతో బాధపడుతున్న మా ప్రియులందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. స్వదేశ విదేశాల నాన్న మరి ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్ల బిడ్డల పట్ల కృప చూపించండి నాయన. శిరస్సు మొదలు పాదం వరకు స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మీరు పొందిన గాయముల చేతన బిడ్డలకు స్వస్థత కలుగుతుంది నాయన. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న ఈ పరిచర్య అంతటిపై దీవెన నాయన. ఆ మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల ఆయా ప్రాంతాలని దాసుని దాసురాండు విధవరాడు దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ పరిచర్యలు ఎంతగానో మరి వెనక వెన్నెముకగా ఉండి పరి మరి సహాయపడుతున్నటువంటి మా ప్రియులను బహుగా దీవించి ఆశించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేసి వారి పట్ల మీరే బలమైన కార్యాలు జరిగించుకుని వారి అవసరం తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం నుంచి తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.